పరిశుద్ధుడు జీవం కలిగిన దేవాది దేవుని నామంలో మీ అందరూ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక తరుణము, మరొక విశ్రాంతి దినము ప్రభువారు మీ అందరితో కూడా మాట్లాడటకు ఆయన ఇచ్చిన కృప, ఆయన ఇచ్చిన ఈ తరుణాన్ని బట్టి ప్రభువారికి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ, గతించిన వారం నుండి ఈ వారం వరకు ప్రభువారు మన పట్ల, మన కుటుంబాల పట్ల తన కాపుదల ఉంచినందుకు ప్రభువారికి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ, ప్రియమైన దేవుడి బిడ్డలారా, దావీదు భక్తుడు మరి యాభై రెండో కీర్తన ఎనిమిదో వచనంలో ఒక మాట పలుకుతాడు. ఏ మాట అంటాడంటే, నా దేవుని సన్నిధిలో నేను పచ్చని ఒలీవ చెట్టు వలె ఉంటానంటాడు. అవును, మన జీవితాలు కూడా ఆ విధంగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఎలా ఉంటుంది ఒలివ చెట్టు అంటే తిన్నగా ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, పచ్చగా ఉంటుంది, తిన్నగా ఉంటుంది. మన జీవితాలు కూడా తిన్ననైన జీవితాలుగా, పచ్చనైన జీవితాలుగా ఉండాలని దేవాది దే దేవుడు ఈ దినము మన పట్ల ఆశిస్తున్నాడు. అందును బట్టి దేవాది దేవుడికి స్తోత్రములు. ఇది నా లేఖన భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నాను. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ముప్పై రెండో అధ్యాయము నిర్గమకాండము ఏడు ఎనిమిది తొమ్మిదో వచనం మీకు చదివి వినిపిస్తున్నాను. బైబిల్ గ్రంథాల మీద ఉంటే తెరిచి చూడవలసిందిగా కోరుకుంటున్నాను. కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు దిగివెళ్ళుము, ఐగుప్తు దేశం నుండి నీవు రప్పించిన నీ ప్రజలు చెడిపోయిరి. నేను వారికి నియమించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయి తమ కొరకు పోత పోసిన దూడను చేసుకుని దానికి సాగిలపడి బలిని అర్పించి, ఓయి ఇశ్రాయేలు, ఐగుప్తు దేశము నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని చెప్పుకునిరనెను. ప్రియమైన దేవుడి బిడ్డలారా, అనేక మార్లు ఈ యొక్క వాక్య భాగాన్ని మనం విని ఉంటాం, అనేక మార్లు చదివి ఉంటాం. ప్రియమైన దేవుడి బిడ్డలారా, అనేక మార్లు ధ్యానించి ఉంటాం. దేవాది దేవుడు ఈ దినము మనతో ఏం మాట్లాడాలని ఆశిస్తున్నాడో వాక్య భాగంలోకి వెళ్దాం. దేవాది దేవుడు మోషేని సీనాయి అరణ్యంలో ఉన్నప్పుడు దేవుడు మోషేని పిలిపించాడు. ఎందు నిమిత్తం అంటే ధర్మశాస్త్రాన్ని ఇవ్వాలని, పది ఆజ్ఞలను ఇవ్వాలని పిలిచినప్పుడు ప్రియమైన దేవుడి బిడ్డలారా, మోషే దేవాది దేవుడి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళిన తదుపరి నలభై దినాలు రాత్రి పగలు మనమందరూ కూడా ఈ వాక్యం ధ్యానించి ఉంటాం అనేక మార్లు. నలభై దినాలు దేవుడితో ఉంటాడు, దేవుడు చెప్పే మాటలు వింటాడు, దేవుడిచ్చిన ఆ ఆజ్ఞలు అవన్నీ కూడా తీసుకొని కొంచెం సమయం లేట్ అయినందుకు వారు ఏం తెలియజేస్తారంటే ఆ ప్రజలందరూ, మోషే అనేవాడు ఏమాయనో మాకు తెలియదు కనుక మా కొరకు మా ముందు నడుచుటకు ఒక దేవతని చేయమని అహరోను దగ్గరికి ఆ ప్రజలందరూ వస్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వచ్చినప్పుడు అహరోను వారికున్న బంగారాన్ని తీసుకురమ్మని, వారి చెవిట్లో ఉన్నదో వారి ముక్కులో ఉన్నదో తెచ్చి ఇమ్మని అహరోను చెప్పినప్పుడు వారందరూ ఇచ్చినప్పుడు పోగరుతో దాన్ని దూడగా చేసి దానికి దేవతగా చేసి వారందరూ కూడా బలిపీఠం కట్టి బలిని అర్పించి వారందరూ ఎలా జీవించారంటే ఆ కాలంలో తినుటకు, తాగుటకు, ప్రియమైన దేవుని బిడ్డలారా, కూర్చుండుటకు, ఆడుటకు లేచిరట. అది అవన్నీ కూడా పై భాగాల్లో మనం చూస్తే ఉంటాయి. దేవుడు ఇదంతా కూడా ప్రజలు చేస్తుందంతా కూడా చూసి మోషేతో ఈ మాటలు పలుకుతాడు. ఏమని పలుకుతాడంటే, నీ ప్రజలు చెడిపోయిరి, నువ్వు తొందరగా వెళ్ళు. వాళ్ళు ఒక దూడను తయారు చేసుకొని ఒక దేవతగా చేసుకుని దాన్ని బలిపీఠం కట్టి అక్కడ తినుచు, అక్కడ త్రాగుచ్చు, కూర్చుండి ఆడుతూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా చెడిపోయారు, నేను నడిపించే మార్గం నుండి వీరందరూ తొలగిపోయారు అని దేవాది దేవుడు మోషేని తెలియజేస్తున్నాడు. ఇక్కడ మనం ఒక మాటను చూస్తామంటే ఏ మాట ఉంటుందంటే, నీ ప్రజలు అంటాడు దేవాది దేవుడు. మోషే ప్రజల? ప్రియమైన దేవుడు బిడ్డలారా, దేవాది దేవుడు ఇక్కడ ఒక మాట అంటాడు. ఏ మాట అంటాడంటే, నీ ప్రజలు చెడిపోయిరి. ఆయన ప్రజలు చెడిపోయారా? దేవాది దేవుడు మోషేని పిలిపించి మిద్యాను అరణ్యంలో ఉన్నప్పుడు దేవాది దేవుడు మోషేకి మోషే మోషే అని పిలిచి, ఇదిగో నా ప్రజలు ఐగుప్తు దేశంలో ఉన్నారు, వారందరూ నువ్వు తోడుకొని రావాలి, నువ్వు ఒక నాయకుడిగా వెళ్ళాలి, నేను ఉన్నవాడును అనువాడునై ఉన్నాను, మీ అందరిని విడిపించుటకు నేను వచ్చిన్నాను, దేవాది దేవుడు మీ మొర మీ ప్రార్థన ఆలకించి నన్ను పంపించి ఉన్నాడని వారికి చెప్పి ఆ ప్రజల్ని తోడుకొని రావుటకు మోషేని ఎన్నుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదందరూ కూడా మనకి తెలిసిన విషయమే. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు ఏం చెప్తున్నాడంటే నీ ప్రజలు అంటున్నాడు. అంటే మోషేని ఆ ప్రజలు ఎంత దగ్గరగా చేసుకున్నారో చూడండి. మోషేని ఒక బాధ్యతను అప్పచెప్పాడు, ఒక పనిని అప్పచెప్పాడు, సంఘాన్ని అప్పచెప్పాడు, ప్రజలను అప్పచెప్పాడు. అప్పచెప్పినప్పుడు తన జనాంగంగా చూసుకున్నాడు, తన ప్రజలుగా చూసుకున్నాడు, తన కుటుంబంగా చూసుకున్నాడు. తన ప్రజలు ఏ విధంగా నడవాలి, ఎలా నడవాలి, దేవుని సన్నిధిలో ఏ విధంగా నడుచుకోవాలి, ప్రతిదీ కూడా వాళ్ళ సమస్యలు, వాళ్ళకున్న ఇబ్బందులు, వాళ్ళకున్న తలంపులు, వాళ్ళకున్న ప్రతి ఒక్క ఆటంకాలు కావచ్చు, అన్నిట్లో కూడా వాళ్ళు తీర్పు తీరుస్తూ వాళ్ళందరికీ కూడా, ప్రజలందరికీ కూడా ఆ యొక్క ప్రదేశం నుండి తీసుకుని వచ్చాడు. అదంతా కూడా మనకు తెలిసిందే. అనేక అద్భుతాలు, అనేక ఆశ్చర్యకార్యాలు చేస్తూ ఆ ప్రజలను తోడుకొని వచ్చాడు. సీను అరణ్యం నుండి సీనాయి అరణ్యంకి వచ్చినప్పుడు దేవాది దేవుడు మోషేని పిలుస్తాడు, అయ్యా ఈ కొండపైకి నువ్వు రా, కొన్ని ఆజ్ఞలు ఈ ప్రజలకి నువ్వు ఇవ్వాలి. ఎందుకనగా వీళ్ళలో వీళ్ళకి వివాదాలు వస్తున్నాయి, వీళ్ళలో వీళ్ళకి గొడవలు వస్తున్నాయి, కొన్ని పనులు చేస్తున్నారు, అవన్నీ కూడా నాకు ఇష్టం లేని ఆ పనులు, నేను అంగీకరించిన పనులు ఏవి కూడా కాదు ఇవి. వీళ్ళ నిమిత్తం కొన్ని ఆజ్ఞలు నేను పెడుతున్నాను, నీకు నువ్వు ఈ కొండపైకి రమ్మని చెప్పినప్పుడు మోషే మొట్టమొదటిగా ఆ ప్రజలతోని ఆ సంఘ పెద్దలతోని కూర్చోబెట్టి దేవాది దేవుడు మనందరికి కూడా ఒక ఆజ్ఞలు ఇవ్వాలనుకుంటున్నారు. దేవుడు చెప్పిన మాట మీద మనం అందరం నడవాలని ఆయన ఆశిస్తున్నాడు. గనుక నేను ఆ కొండపైకి వెళ్ళాలి అని ఇరవై నాలుగో అధ్యాయం నిర్గమకాండంలో తెలియజేసినప్పుడు వారందరూ కూడా ఏకకంఠంతో నువ్వు వెళ్ళాలి, దేవుడు చెప్పిన మాటలు మేము వింటాం అని వారందరూ కూడా ప్రమాణం చేసినట్లుగా మనకి నిర్గమకాండం ఇరవై నాలుగో అధ్యాయంలో రాసి పెట్టి ఉంటుంది. ప్రియమైన దేవుడి బిడ్డలారా, మంచిది. ఇవన్నీ కూడా దేవాది దేవుడు ఎప్పుడు పిలిచాడో ఆ మాటలన్నీ కూడా ఆ ప్రజలకు తెలియజేశాడు మోషే. తెలియజేసినప్పుడు ఆ ప్రజలందరూ కూడా వాగ్దానం చేసి ప్రమాణం చేసుకొని మోషేని పంపించినట్లుగా అక్కడ మనకి ఆ యొక్క లేఖనం రాసి పెట్టి ఉంటుంది. అయితే మోషే వెళ్తున్నప్పుడు ఒక మాట తెలియజేస్తాడు. ఈ ప్రజలందరూ కూడా అహరోన్ని అప్పగిస్తాడు, హూరుని అప్పగిస్తాడు, దాతాను అబిరామును అప్పగిస్తాడు. ఆ డెబ్బై మంది యాజకులకి ఈ ప్రజలను అప్పగించి వెళ్తాడు. ఎందుకంటే ఎంత సమయం అవుతుందో దేవుడి సన్నిధానికి వెళ్ళినప్పుడు తెలియదు గనుక. కొండపైన ఉండి ప్రభుతో మాట్లాడినప్పుడు అక్కడ వాక్య భాగం ముప్పై రెండో వాక్యంలో ఉంటుంది. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఏముంటుందంటే మోషే తడువు చేసిన కొంచెం సమయం లేట్ చేశాడు. ఎందుకంటే దేవుడిచ్చే ఆనందం అలాంటిది. దేవుడితో మాట్లాడుతున్నప్పుడు, ప్రభు మనతో మాట్లాడుతున్నప్పుడు ఆ సమయము మనం ఎరగం. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఒక్కొక్కసారి మనం వాక్యం వింటున్నప్పుడు, వాక్యం ధ్యానిస్తున్నప్పుడు అది ఎంత సమయం అవుతుందో తెలియదు. అందుకే దావీదు భక్తుడు అంటాడు, కొవ్వు నిద్ర దొరికినట్లుగా నాకు దొరికింది అంటాడు వాక్యం ధ్యానిస్తున్నప్పుడు. అవును ప్రియమైన దేవుడి బిడ్డ, దేవుడు మాట్లాడుతున్నప్పుడు తడువు చేశాడు మోషే. మంచిదే కదా. దేవుని వాక్యం మాట్లాడుతున్నప్పుడు, దేవుని వాక్యం చెప్తున్నప్పుడు కొంచెం సమయం అయినప్పుడు ఏమైపోతుంది? ఈ దినము దేవుని వాక్యం చెప్తుండగా సమయాన్ని కూడా ఆ గ్రహించేవారు ఉన్నారు చాలామంది. ఎంత లేట్ చేసేస్తున్నారు పాస్టర్ గారు వాక్యం చెప్తున్నప్పుడు. దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలు మనం వినాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు ఎప్పుడైతే వాక్య సందేశాన్ని అందించారో మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో మనం చూస్తే అనేక మాటలు విన్నారు వాళ్ళందరూ కూడా. మరి కొన్ని చోట్ల మనం చూసుకుంటే ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా విన్నారు, ప్రొద్దు కుంగు వరకు అంటారు. ప్రియమైన దేవుడి బిడ్డలారా, అనేక మార్లు తెల్లవారుజామున వరకు కూడా కూర్చున్నవారు చాలామంది ఉన్నారు, విన్నారు చాలామంది దేవుని మాటలు, అంత చక్కనైన మాటలు.
ఈ దినము దేవుని మాటలు వినడానికి, గ్రహించడానికి చాలామంది కూడా ఇష్టపడడం లేదు. సమయం, సందర్భాన్ని చూస్తున్నారు. దేవుడు మనతో మాట్లాడినప్పుడు ఏమి మాట్లాడబోతున్నాడో దేవుడు అని మనం వినాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మంచిదే. అయితే మోషే ఏం చేశాడు? తడువు చేశాడట దేవుడితో మాట్లాడుతున్నప్పుడు. తడువు చేసినందుకు ఈ ప్రజలు ఏమనుకున్నారంటే, మోషే ఏమైపోయాడో మాకు తెలియదు, ఇంతవరకు మాకు నడిపించింది దేవుడు కాదు వాళ్ళ దృష్టిలో. ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషే నడిపించాడు. దేవుడు చేస్తున్న అద్భుత కార్యాలు, దేవుడు చేస్తున్న ఆశ్చర్య కార్యాలు సమస్తాన్ని కూడా వారు మర్చిపోయి మోషే మీద ఆధారపడ్డారు. ఎర్ర సముద్రాన్ని పాయలు చేసింది ఎవరు? దేవుడే కదా. వీళ్ళకి మన్నాన్ని ఇచ్చింది ఎవరు? దేవుడే కదా. వీళ్ళకి మాంసాన్ని ఇచ్చింది ఎవరు? దేవుడే కదా. వీరికి నీరిచ్చింది ఎవరు? దేవుడే కదా. ఈ అరణ్యంలో వీళ్ళు నడుస్తుండగా దేవుడు నడిపించింది ఎవరు? దేవుడే కదా. పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం ఇచ్చింది దేవుడే కదా. ఇవన్నీ కూడా వారు మర్చిపోయి మోషే అన్నవాడు ఏమయ్యాడో మాకు తెలియదని వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? వీళ్ళందరూ అహరోను దగ్గరికి వెళ్ళారు. రెండో పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళారు. మొదటి పాస్టర్ గారు ఎక్కడున్నారు? దేవుని సన్నిధానంలో ఉన్నారు. వాగ్దానాల నిమిత్తము లేదా ఆజ్ఞల నిమిత్తము మోషే వెళ్ళినప్పుడు రెండో పాస్టర్ దగ్గరికి, అహరోన్ దగ్గరికి వెళ్ళి, అయ్యా మా ముందు నడుచుటకు ఏం చేయాలి? ఒక దేవతని చేయంటారు. ఈ పాస్టర్ గారు ఏం చెప్పాలి వానికి? అహరోన్ ఏం చెప్పాలా? అయ్యా మన నాయకుడు వస్తాడు, మన దైవజనుడు వస్తాడు, మన నిమిత్తము ఆజ్ఞలు తీసుకురావడానికి దేవుని సన్నిధానికి వెళ్ళి ఉన్నాడు. వారికి ఓదార్చి లేదా వారికి మంచి మాటలు చెప్పి, అయ్యా మనందరం కూడా ఆయన నిమిత్తం ప్రార్థన చేద్దాం, ఆయన నిమిత్తము సాగులు పడదాం, దేవాది దేవుడు తొందరగా మన మధ్యకి ఆయనకి పంపించినట్లుగా. పేతురు చెరసాల్లో ఉన్నప్పుడు సంఘమంతా కూడా ప్రార్థన చేశారు అత్యాసక్తితో. మనం ఎందుకు ప్రార్థన చేయకూడదు? మనం ప్రార్థన చేద్దాం. మనం ప్రార్థన చేస్తే దేవుడు మనకి విని ఇంతవరకు కూడా ఐగుప్తు దేశం నుండి, ఆ యొక్క బానిసత్వం నుండి మనకి తీసుకొని వచ్చాడు, ఇంతవరకు మనల్ని నడిపించాడు దేవాది దేవుడు అని ఆ మాటలు వారికి చెప్పలేకపోయాడు అహరోను. ఏమి చేశాడంటే వారు చెప్పిన మాటల్లో అహరోను విన్నాడు. ఇదేను ఎలాగుందంటే విశ్వాసులు చెప్పే మాటల్లో దైవజనులు నడుచుకుంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవజనుడు అనేవాడు గద్దించాలి. తప్పు చేసినప్పుడు సమర్థిద్దకూడదు. తప్పు చేసినప్పుడు గద్దించాలి. దేవుడి వాక్యం ఇలా చెప్తుంది, ఈ విధంగా మీరు నడుచుకోవాలి, ఈ విధంగా ఉండాలి, అప్పుడే దేవుడు రాజ్యానికి వెళ్తారు అని ఆ మాటని ఒక దైవజనుడై అహరోను తెలియజెప్పలేకపోయాడు. కానీ వాళ్ళతో ఏకీభవించి మీ కుమార్తెలకు కుమారులకు ఉన్న ఆయా ముక్కులోనివి లేదా చెవిటిలోనివి అయి ఉన్న బంగారు కమ్ములను తీసుకురండి అని వారికి తెలియజేసినప్పుడు వారందరూ కూడా తీసి తెచ్చినప్పుడు పోగరుతో ఒక దూడను చేశాడంట. దూడను చేయటే కాదు, బలిపీఠం కూడా కట్టడానికి వాళ్ళకి ఆజ్ఞ ఇచ్చాడు. చూడండి, దైవజనుడు ప్రజల్ని ఏ విధంగా నడిపించాలి, ఏ విధంగా విశ్వాసాలు నడిపించాలి, గద్దించుట విడిచిపెట్టి ఏమయ్యాడంటే వాళ్ళతో కూడా ఏకీభవించాడు. ఈ దినము ఏకీభవించిన దైవజనులు ఉన్నారా? పాస్టర్లు ఉన్నారా? చాలామంది ఆ విధంగా ఉంటున్నారు. ప్రియమైన దేవుడి బిడ్డలారా, వాళ్ళు ఇచ్చే కానుకల కొరకో, వాళ్ళు ఇచ్చే గిఫ్ట్ల కొరకో, వాళ్ళు ఇచ్చే ధనం కొరకో గెహేజీలాగా ఆశిస్తున్నారు. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ప్రజల దగ్గర మనం పొందుకున్నట కంటే వారికి నడిపించుట మంచిది. మంచి మార్గంలో నడిపించాలి, సత్యమైన మార్గంలో నడిపించాలి వారికి. అహరోను ఎలా నడిపిస్తున్నాడంటే వాళ్ళతో ఏకీభవించి ఒక దూడను చేసి వాళ్ళ ముందర ఉంచి ఇదే మీ దేవత అని చెప్పి బలిపీఠం కట్టారంట. వాళ్ళందరూ ఏం చేశారు? వారందరూ అట తాగారట, తిన్నారంట, కూర్చున్నారంట, నాట్యం ఆడారంట. అల్లరిగా నడిపించాడు అహరోను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము సంఘాల్లో కూడా అదే విధంగా ఉంది. అనేక సంఘాలు విశ్వాసులు పాడైపోవడానికి, నూతనంగా వచ్చిన విశ్వాసులు సరిగ్గా స్థిరమైన విశ్వాసంలో నడవపోవడానికి కారణం ఏంటంటే పాతవారు చేస్తున్నవే ఇవన్నీ కూడా. కొన్ని సంఘాల్లో ఇట్టి కార్యాలు జరుగుతున్నాయి. మేము యాభై సంవత్సరాల క్రైస్తవులు, ఇరవై సంవత్సరాల క్రైస్తవం, ముప్పై సంవత్సరాల క్రైస్తవం, మా తాతల క్రైస్తవులు, మా ముత్తాతల క్రైస్తవులు అని చెప్పుకుంటూ విశ్వాసులకి ఏ విధంగా నడిపిస్తున్నారంటే అల్లరి ఆటపాటల్లో నడిపిస్తున్నారు. ఎక్కడ చెప్పాడు దేవుడు నాట్యమాడమని? ఎక్కడ చెప్పాడు దేవుడు తిని త్రాగమని, కూర్చుండమని? ప్రియమైన దేవుడు బిడ్డలారా, దావీదు ఆడాడు కదా అంటారు చాలామంది. దావీదు పరిశుద్ధాత్మతో దేవుని మందసాన్ని తీసుకువస్తున్నప్పుడు దేవుడే నా యొక్క ప్రాంతానికి వస్తున్నాడని ఆనందంతో ఆడి ఆడాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ ఆ ఒక్క మాటను పట్టుకొని ప్రతి ఒక్కరూ సంఘాల్లో నాట్యాలు ఆడుతూ తినుచు త్రాగుచు వాక్యాన్ని దూరంగా పెట్టి, వాక్యాన్ని దగ్గర పెట్టుకోండి, వాక్యానుసారమైన జీవితం జీవించండి. సంఘంలో అల్లరి చేష్టలు చేయడానికి దేవుడు మనందరినీ పిలుచుకోలేదు. ఎందుకంటే ఒకానొక దినం ఉంటుంది మనందరికీ. యేసు ప్రభు వారు ఈ లోకానికి రావాల్సి వచ్చింది. తండ్రి అయిన దేవుడు తన కుమారుని పంపించాడు. ఎందు నిమిత్తము? ప్రజలందరూ కూడా శ్రాపగ్రస్తులుగా ఉన్నారు, పాపం చేసేవారుగా ఉన్నారు, అందరూ నరకానికి పాత్రులుగా ఉన్నారని దేవాది దేవుడు ఆలోచించి తన ప్రియ కుమారునికి ఈ లోకానికి పంపించినప్పుడు మనందరికి కూడా నీతిమంతులు చేయడానికి ఆయన వచ్చాడు. మనందరికి కూడా సత్యమైన మార్గంలో నడిపించడానికి వచ్చాడు. ఆయన సత్యమైన మాటలు చెప్పాడు. మనందరికి కూడా నీతిమంతులుగా చేసి తన ప్రాణాన్ని పెట్టి మనకు పరిశుద్ధులు చేసి ఆ యొక్క పరలోకం చేరుకోవడానికి అర్హులుగా మనకు ఉంచి ఆయన ప్రాణాన్ని విడిచిపెట్టి తిరిగి ప్రాణాన్ని పొందుకొని పరలోక రాజ్యానికి వెళ్ళి తండ్రి కుడిపార్శ్వన విజ్ఞాపన చేస్తున్నాడు. ఈ భూమి మీద ఉన్నప్పుడు ప్రభువారు ఒక మాట ఆడతారు పద్నాలుగో అధ్యాయంలో యోహాను సువార్త. ఏమంటారు? మీ హృదయము కలవరపడనివ్వకండి, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును కూడా మీరు విశ్వసించండి. మీ కొరకు నేను స్థలం సిద్ధపరచడానికి వెళ్తున్నాను, లేని ఎడల మీతో చెప్తాను, నేను సిద్ధపరిచి నేను ఉండు చోటున మీకు కూడా తీసుకుని వెళ్తాను అంటాడు ఆయన. అందు నిమిత్తమే ఆయన పరలోకానికి వెళ్ళాడు. తండ్రి కుడిపారసున కూర్చొని మన నిమిత్తం మనం ఎక్కడ పాపంలో జారిపోకుండా, పాపంలో పడిపోకుండా మన నిమిత్తం ప్రార్థన చేస్తున్నాడు తండ్రికి. యోహాను సువార్త పదిహేడు అధ్యాయంలో కూడా ఆ మాటలు ఉంటాయి. వారు నా వారు, నీ వారు ప్రభువా, నువ్వు నన్ను ప్రేమించినట్లుగా వారిని కూడా ప్రేమించు. వారు సత్య జీవితంలో జీవిస్తున్నారు, సత్యంగా ఉన్నారు, వారు నిన్ను నమ్మి ఉన్నారు. అనేక మార్లు తండ్రి అయిన దేవుడికి కుమారుడు యేసు ప్రభు వారు మన నిమిత్తము ప్రాధేయపడుతున్నారు. ఎందు నిమిత్తం అంటే మనం పాపంలో పడిపోకూడదు. ఎందుకంటే ఆయన అందు నిమిత్తము మన ఈ భూలోకానికి రాలే. ఆయన ఈ శాపాన్ని నుండి విడిపించి మనం దేవుని సన్నిధానికి వెళ్ళడానికి అర్హతనిచ్చి ఆయన పరలోకానికి వెళ్తున్నాడు. పరలోకానికి వెళ్ళడమే కాదు, ఆయన ఏం చెప్పాడు? నేను మిమ్మల్ని అనాథులుగా విడిచిపెట్టడం లేదు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు ఆదరణకర్తను కూడా ఇస్తాను. మీరు వాక్యం గట్టిగా పట్టుకొని ఉంటే, నేను చెప్పే మాటల్లో మీరు ఆ నిలకడగా ఉంటే, మంచిగా జీవించుకుంటే మీ దగ్గరికి ఎవరు వస్తారు? ఆదరణకర్త వస్తుంది. ఆదరణకర్త మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఎలా నడుచుకుంటారంటే సర్వసత్యంలో మీకు నడిపిస్తుంది అట. అది మీరు వాక్యం నుండి తొలగిపోరు, తన కాపుదల ఉంటుంది మీకు. అయితే ఈ దినము క్రైస్తవ బిడ్డలైన మనం ఎలా జీవిస్తున్నాం? దేవుడు మనం పరిశుద్ధపరిస్తే, మనకు నీతిమంతులుగా చేస్తే మనం ఏం చేస్తున్నాం? తాగుతున్నాం, తింటున్నాం, నాట్యాలు ఆడుతున్నాం, కూర్చుంటున్నాం, దేవుడికి ఆయాసకరమైన పనులు చేస్తున్నాం. ఏమంటే ఏమంటాం? ప్రభువా ప్రభువా, నీ నిమిత్తం కదా మేము చేస్తున్నాం. మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో ఉంటుంది, ప్రభువా ప్రభువా అన్నవాడు ప్రతివాడు పరలోక రాజ్యానికి వారసుడు కాదు, నా తండ్రి చిత్త ప్రకారం చేసేవాడే.
తండ్రి చిత్త ప్రకారం మనం చేసి ఉంటే, దేవుని వాక్య ప్రకారం మనం జీవించి ఉంటే నా పరలోక రాజ్యానికి వారసులుగా ఉంటాం. లేదు ప్రభా, నీ నిమిత్తం మేము ఏం చేసాం? ప్రకటన చేసాం, నీ వాక్యాన్ని ప్రచురపరిచాం, అనేక అద్భుతాలు చేశాం అంటే ఏమంటారు యేసుప్రభు వారు? అక్రమం చేయవారులారా నా యొద్ద నుండి తొలగిపోండి. ఎందుకంటే నేను చెప్పే మాటల్లో మీరు జీవించలేదు, సత్యమైన మార్గంలో జీవించలేదు, నా వాక్యానుసారం జీవితం మీరు జీవించలేదు, మీరు వాక్యాన్ని తొలగి జీవిస్తున్నారు. ఈ ప్రజలు చెడిపోయేరి అంటాడు దేవాది దేవుడు. అవును, చెడిపోయే ప్రజల్లాగా ఈ దినం క్రైస్తవ బిడ్డలు మనం ఉన్నామా? ఆ దినము దేవుడు అద్భుత కార్యాలు చేసి ఆ ప్రజలను తోడుకొని వస్తే, మోషే లేనప్పటికీ ఏం చేసుకున్నారు? ఒక దూడను చేసుకున్నారు. రప్పించింది ఎవరు? మోషే రప్పించాడా? దేవుడు రప్పించాడు. ముందు ఎవరు నడిపిస్తున్న ఓ ఇశ్రాయేలు, మనల్ని ఐగుప్తు దేశంలో నడిపించేది ఇదే అని వాళ్ళు తెలియజేస్తున్నారు. చూడండి, తండ్రి తల్లి తండ్రి కష్టపడి పిల్లల్ని పోషిస్తే, పెంచితే, వారు పెద్దవారైనప్పుడు వారికి తృణీకరిస్తే, వేరొకరు నాకు పెంచారు, వేరొకరు నాకు నడిపించారు, వేరొకరు నాకు ఈ ఉద్యోగం రావడానికో లేదా నేను ఈ భవిష్యత్తులో స్థిరపడడానికి కారణం ఇంకొకరు అని చెప్పినప్పుడు ఆ తల్లి తండ్రి చాలా బాధపడతారు. అదేవిధంగా పరలోకంలో ఉన్న తండ్రి మిమ్మల్ని పుట్టించి మీరు బాధపడుతుంటే, మీరు వేదన పడుతుంటే, మీ బాధ మీ వేదన చూడలేక ఐగుప్తు దేశం నుండి మిమ్మల్ని తీసుకొని వచ్చి మీరు చిన్నవారుగా ఉన్నప్పుడు పెద్దవారుగా చేసింది నేనే అంటాడు యెషయా ఆ ఒక గ్రంథంలో. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినం మీరేం చేస్తున్నారంటే నన్ను విడిచిపెట్టి వేరొక దాన్ని మీరు వెంబడిస్తున్నారు. మలాకీ గ్రంథంలో అంటాడు, నేను తండ్రినైతే నాకు ఇవ్వాల్సిన గౌరవం మీరు ఇచ్చారా అంటారు. అవును, ఈ దినము దేవాది దేవుడికి ఇవ్వాల్సిన గౌరవం కానీ, ఆ మర్యాద కానీ, ఆ యొక్క స్తుతి కానీ, ఆ యొక్క ప్రార్థన కానీ, ఆ యొక్క సమయం కానీ ఇవ్వలేకపోతున్నారు దేవుడి బిడ్డలు. ప్రియమైన దేవుడి బిడ్డలారా, అట్టి బిడ్డలుగా మనం ఉన్నామా? క్రైస్తవ బిడ్డలమైన మనం? అందుకే మోషేతో చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడు? నీ ప్రజలు చెడిపోయేది. నా ప్రజలు కాదు వీరు, నీ ప్రజలు. ఎప్పుడైతే నీకు అప్పగించానో వాళ్ళు నీ ప్రజలు అయ్యారు. ఒక సంఘానికి ఒక కాపరి అయినప్పుడు, ఒక సంఘం నడిపిస్తున్నప్పుడు ఆ ప్రజలందరూ ఎవరి చేతిలో ఉంటారంటే సంఘ కాపరి చేతిలో ఉండాలి. ఆ కాపరి ఎలాగుండాలి? మోషే వలె ఉండాలి, దేన్ని ఆశించకుండా, ఐగుప్తు ధనము కంటే క్రీస్తు కొరకు నింద గొప్ప భాగ్యం అని ఎంచుకున్నాడంట ఆయన. సుఖభోగాల్ని ఆయన ఎంచుకోలేదు. ఈ లోకం మీద ఆ జీవించినప్పుడు, దేవుని బిడ్డలు మనం నడిపించినప్పుడు, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలా జీవించుకోవాలి? మన సుఖ సంపదల కోసము, మనకొచ్చే ధనం కోసము, మనకొచ్చే ఆ యొక్క లాభం కోసము మనం జీవించకూడదు. ప్రతి ఒక్క విశ్వాసిని తన శిష్యుడిగా మార్చాలి. ప్రతి ఒక్కరిని స్థిరమైన జీవితంలో నడిపించాలి. వాక్యంతో గద్దించారు వారికి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ విధంగా కాపరులు ఉంటే ఈ దినం విశ్వాసులు ఎవరు కూడా తొలగిపోరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అహరోనులాగా మనం ఉండకూడదు. అహరోను తప్పుడు దారిలో వాళ్ళందరూ నడిపించారు. వాళ్ళు చేసే ప్రతి అల్లరిని దాన్ని ఏకీభవించాడు కనుక శాపాన్ని పొందుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము దేవుడి ప్రజలమైన మనం ఎలా ఉన్నాం? అల్లరి చేసేవారుగా ఉన్నామా? దేవుని వెంబడించక లోకాన్ని వెంబడించేవారుగా ఉన్నామా? లోక ఆశల కొరకు, లోక ఆనందాల కొరకు, లోక సంతోషాల కొరకు అవి తెచ్చి సంఘాల్లో పెడుతూ, అవి తెచ్చి దేవుడి మందిరంలో పెడుతూ, అవి తెచ్చి దేవుడి ప్రజల్లో పెడుతూ జీవించేవారుగా మనం ఉన్నామా? ప్రియమైన దేవుడి బిడ్డలారా, అట్టి బిడ్డలుగా మనం ఉండకూడదు. అలా ఉంటే ఏమయ్యారు ఆ ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా నాశనం అయిపోయారు. మూడు వేల మంది చనిపోయారట ఆ యొక్క సమయంలో. మోషే వెళ్ళి బతిమాలుకుంటున్నాడు, అయ్యా ఈ ప్రజల మీద నువ్వు కోపగించుకుంటావా? ఒకవేళ నువ్వు కోపగించుకుంటే నీ గ్రంథం నుండి నా పేరు తుడిచివేసి ఆ ప్రజలను రక్షించి అంటాడు. చూడండి ఎంత మంచి కాపరే. యేసు ప్రభు వారు కూడా మన నిమిత్తం తన ప్రాణాన్ని పెట్టాడు. మనల్ని రక్షించడం కొరకు, మనకు నీతిమంతులుగా చేయటం కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. ప్రియమైన దేవుని బిడ్డ, మోషే ఇక్కడ ఆ మాటే పలుకుతున్నాడు. ఏమంటున్నాడు? అయ్యా ఈ ప్రజలు పాపం చేశారు, మా అది తప్పే, కానీ వారిని ఏమి చెయ్యొద్దు, వీలైతే నీ గ్రంథం నుండి నా పేరు తుడిచివేసి అంటే దేవుడు అంటారు, ఎవరు పాపం చేశారో వారిని నేను శిక్షిస్తాను. వద్దయ్యా, ఐగుప్తు దేశం నుండి తెచ్చి ఈ అరణ్యంలో చంపి దేవుడు ఈ కొండల్లో చంపుటకు ఈ ఐగుప్తు దేశం నుండి తీసుకుని వెళ్ళాడని ఆ ప్రజలు అనుకుంటారు. నీకు చెడ్డ పేరు వస్తుంది, నీ నామాన్ని ఆ ఘనత రాదు ప్రభువా అని ప్రాధేయపడి బతిమాలుకొని దేవుణ్ణి ఆ ప్రజల్ని అందరినీ చాలామందికి రక్షించాడు. కానీ చాలామంది కూడా నశించిపోయారు. వాళ్ళలో పశ్చాత్తాప మనసు రాలేదు కనుక వారందరూ కూడా నశించారు. ఎవరైతే దేవుణ్ణి వెంబడిస్తారో వాళ్ళందరూ ఇటు రండి అన్న అని తెలియజేసినప్పుడు మోషే వారెవరు కూడా రాలేదు కనుక ఎవరైతే ఆయన దగ్గరికి రాలేదో వారందరూ కూడా నశించిపోయారు. ఈ దినం కూడా పశ్చాత్తాప హృదయం లేకుండా జీవిస్తున్నామా? దేవుడు మాట్లాడుతున్నా, దేవుడు వాక్యం చెప్తున్నా, దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు మనకు దానికి విలువ లేకుండా జీవిస్తున్నామా? ప్రియమైన దేవుడి బిడ్డలారా, గ్రహించి గ్రహించకుండా జీవిస్తున్నామా? జీవిస్తే దేవాది దేవుడు మనల్ని విడిచిపెడతాడు. అది సత్యము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దినం ఇశ్రాయేలు ప్రజల్ని విడిచిపెట్టాడు. అనేక మంది వెంట కానాన్ దేశానికి వెళ్ళలేకపోయారు. మంచి దేశాన్ని ఇస్తానని ఆ ప్రజలందరినీ కూడా తీసుకుని తోడుకొని రావడానికి వెళ్ళాడు. ఈ దినం యేసు ప్రభు వారు కూడా మనకి మంచి దేశం ఇవ్వాలనుకుంటున్నారు. ఆ దేశం ఏంటి? పరలోకము. అక్కడ నిత్యము ఆనందము. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారికి కానాన్ని ఇస్తానన్నాడు. పాలు తేనెలు ప్రవహించే దేశం, మంచి దేశం అది. వారు అది పొందుకోవడానికి యోగ్యులుగా లేరు. ఈ దినము దేవుడి బిడ్డలమైన మనము దానికి యోగ్యులుగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. అందు నిమిత్తం యేసు ప్రభు వారి భూమి మీదకి వచ్చారు. ప్రియమైన దేవుడి బిడ్డలారా, మన నిమిత్తం విజ్ఞాపన చేస్తున్నారు. ఎందుకు నిమిత్తం అంటే, చిన్న చిన్న తప్పులు చేస్తే, పొరపాట్లు చేస్తే ప్రభు వాళ్ళని క్షమించు అని విజ్ఞాపన చేస్తున్నాడు. ఈ దినము చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న తప్పులు మనం చేస్తూ ఉంటే ప్రభువును మనం వేడుకున్నప్పుడు, ప్రభువా నీ వాక్యం నుండి నేను స్థిరంగా ఉండలేకపోతున్నాను, స్థిరంగా ఉన్నట్లుగా నాకు ప్రభు అనుగ్రహించని దేవుణ్ణి ప్రార్థన చేయండి. అక్కడ యేసు ప్రభు వారు మన నిమిత్తం ప్రార్థన చేస్తారు. దేవుడు మనల్ని ఆలకిస్తాడు, రక్షిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషే ఏ విధంగా తండ్రిని వేడుకున్నాడు, ఈ ప్రజలను రక్షించు ప్రభువా, వీలైతే నా పేరు నీ గ్రంథం నుండి తీసివేసే, ఈ ప్రజలకి ఆ కానాన్ దేశాన్ని తీసుకుని వెళ్ళు అని ప్రాధేయపడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రజలు ఎంత అల్లరి చేసినా, ప్రజలు ఎంత దుఃఖపెట్టినా, దేవుడికి వ్యతిరేకంగా వెళ్ళినా దేవుడు క్షమించాడు. ఎందు నిమిత్తం అంటే పశ్చాత్తాప హృదయం కలిగి తిరిగి దేవుడికి వేడుకున్నప్పుడు దేవుడు వాళ్ళని క్షమించి తీసుకువెళ్ళాడు. అట్టి విధంగా నువ్వు నేను జీవించాలని దేవుడు ఆశిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, జీవిద్దామా? కళ్ళు మూసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రభువా, ప్రేమ కలిగిన మా తండ్రి, దయ కలిగిన మా దేవ, మీకు స్తోత్రాలు. ఇంతవరకు మీరు నడిపించిన విధానం బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మోషేతో ప్రభువా దేవా దేవుడు చెప్తున్నాడు, నీ ప్రజలు పాడైపోయారు, నీ ప్రజలు నా త్రోవని తప్పిపోయారు, వెళ్ళు ఆ ప్రజల్ని స్థిరమైన వాక్యంలో నడిపించు అని మోషేను పంపించినప్పుడు ఆ ప్రజల్ని గద్దించి నా తండ్రి ప్రభువా అయ్యా వారందరి నిమిత్తము నాయ నాయన తండ్రి అయిన దేవుడి దగ్గర నా ప్రభు పశ్చాత్తాపడి నా ప్రభు వేడుకున్నాడు. నా ప్రభు ఆ మోషే అలాగే నా ప్రభు యేసు ప్రభు వారు కూడా మా నిమిత్తము తండ్రి ప్రాధేయపడుతూ తండ్రికి నా తండ్రి మమ్మల్ని నీతిమంతులు చేయుటకు, మనకు జీవ వారసులుగా చేయుటకు, జీవ మార్గంలో నడిపించుటకు, పరలోక రాజ్యం ఇవ్వుటకు నాయన ప్రాధేయపడుతున్నాడు నా తండ్రి ప్రభు. అయ్యా, మేము అది గ్రహించి దాని విధంగా మేము జీవించుకునే బిడ్డలుగా ఉండుట కృపను అనుగ్రహించండి. చూస్తున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించి దీవించమని, మహిమ మీరు పొందుకోమని యేసుపుని నామంలో చిన్న ప్రార్థన వేడుకుంటున్నాను నా తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.